ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా మ్యాంగనీస్ తీసుకుంటే గుజ్జు అరిగిపోయిన గుజ్జు మళ్ళీ పెరుగుతుందా?
సార్ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, 18 ఇయర్స్ ఏజ్లో ఎంత గుజ్జు ఉంటుంది, 70 ఇయర్స్ ఏజ్లో అంతే గుజ్జు ఉంటుందా సార్? ఉండదు.
ఓకే.
సో ఎందుకంటే మనము యాజ్ ఏజ్ మనం పెరుగుతున్న కొద్దీ కొన్ని బాడీలో కొన్ని చేంజెస్ ఉంటాయి.
ఓకే.
కానీ జనరల్ గా ఓవర్ గా డ్యామేజ్ అయిన వాళ్ళతో కంపేర్ చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 40 ఇయర్స్ అబ్బాయి ఉన్నాడు, ఆయనకి 80% డ్యామేజ్ అయింది, కంపేర్ టు అదర్స్ ఒక 50% డ్యామేజ్ అయిన వాళ్ళు ఉంటారు, లేకపోతే 20% డ్యామేజ్ ఉన్నారు. సో వాళ్ళకి మనము ఈ మ్యాంగనీస్ రిచ్ ఫుడ్ కానీ దాంతో పాటు హోమియోపతి మెడిసిన్స్ ఇస్తే ఎవరికైతే నార్మల్గా ఉన్న వాళ్ళకి ఎంత ఉంటుందో దాన్ని మనం అంతవరకు దాన్ని సింథసిస్ అంటే పునరుత్పత్తి చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు మనం అనొచ్చు సార్, సార్ మ్యాంగనీస్ నేను ఎడికెళ్ళి తీసుకొని రావాలి అని అంటారు.
Yes.
General గా మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మ్యాంగనీస్ ఎక్కువ ఏ ఫుడ్ లో ఉంటది అని అంటే బ్రెజిల్ నట్స్ అని అంటారు sir.
Brazil nuts.
Brazil nuts అని మీరు మామూలుగా అమెజాన్ లో కానీ బ్లింకిట్ లో కానీ ఎక్కడ కొట్టినా కానీ దొరుకుతుంది బ్రెజిల్ నట్స్.
ఓకే.
అందులో ఏంటంటే మ్యాంగనీస్ చాలా ఎక్కువ ఉంటది.
ఓకే.
సో మ్యాంగనీస్ ఆ బ్రెజిల్ నట్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే రెండు బోన్స్ మధ్యలో మనకు కావాల్సిన కార్టిలేజ్ అనేది పునరుత్పత్తి అవుతుంది.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుంది, పెయిన్ తగ్గిపోతుంది. సో దానివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్ గా ఆ పెయిన్ తగ్గిపోయినాక ఆటోమేటిక్ గా మనకి ఎవరైతే నిద్రలేని సమస్య ఉందో ఆ నిద్రలేని సమస్య అనేది కూడా తగ్గిపోతుంది.
ఓకే.
సో జాయింట్ పెయిన్స్ వల్ల ఉండే నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళకి ఈ బ్రెజిల్ నట్స్ కానీ, ఇంకొకటి పిస్తా, పిస్తా అయితే ఎవరికైనా తెలుసు.
Okay. అందరికీ తెలుసు సార్.
సో పిస్తాలో కూడా మ్యాంగనీస్ ఉంటది. ఇంకొకటి పిస్తాలో ఏంటంటే సెలీనియం కూడా ఉంటది. పిస్తాలో చాలా పోషకాహార విలువలు ఉంటాయి. సో అది ఏమవుతుందంటే మ్యాంగనీస్ తో పాటు సెలీనియం ఉండడం వల్ల ఏమవుతుంది అంటే నిద్రలేమి సమస్యకి చాలా మంచి చెక్ పెట్టవచ్చు మనం.
ఓకే.
సో ఈ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా మనము మ్యాంగనీస్ రిచ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల బ్రెజిల్ నట్స్ కానీ పిస్తాచినోస్ కానీ ఇవి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా మనము నిద్రలేమి సమస్య అధిగమించవచ్చు.
అధిగమించవచ్చు.
చెప్పండి సార్. ఇంకా అలాగే సో ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం సార్, స్ట్రెస్ వల్ల పెద్ద మనుషుల్లో ఉన్నది నిద్రలేమి సమస్యకి ఒక విధంగా.
ఎస్, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వస్తే సో ఈ ప్రాబ్లం తగ్గించుకుంటే ఈ నిద్రలేని సమస్య నుంచి మనం బయటపడవచ్చు.
ఇప్పుడు
ఇంకొక సార్, దీంతో పాటు ఇప్పుడు యాక్చువల్లీ నిద్రల సమస్య ఎక్కువైతే కిడ్నీ సమస్యలు కూడా వస్తాయని చెప్పేసి అన్నారు కదా, అంటే స్టోన్స్ ఏర్పడే అవకాశం ఉంది అని చెప్పేసి.
అవును, స్టోన్స్ అని కాదు సార్, ఈ మన బాడీకి సంబంధించిన కిడ్నీ అని అంటే వాపులు, కీళ్ళవాతం ఏర్పడుతుంది, తర్వాత ఎడిమా డెవలప్ అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి
ఓకే. సో ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
సార్. ఇప్పుడు నిద్రలేమి సమస్య వల్ల మనం కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, Liver problems వస్తాయి, ఎందుకంటే మన స్లీప్ సైకిలే డిస్టర్బ్ అవుతుంది అని అంటారు సార్.
Yes.
కిడ్నీ ప్రాబ్లం అంటే మెయిన్గా కిడ్నీ అని అంటే మీరు గుర్తు, మనకు మెయిన్గా వచ్చేది ఏంటంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్.
ఇంకొకటి కిడ్నీ ఇన్ఫిల్ట్రేషన్. అంటే మన శరీరంలో కిడ్నీ పని ఏం చేస్తుంది, కిడ్నీ ఏం చేస్తుంది అని అంటే మనం తీసుకున్న దాన్ని ఫిల్టర్ చేసేసి అవసరం ఉన్నది ఉంచేసుకొని మూత్రం ద్వారా బయటకు పంపించేయడం.
Okay. ఓకే.
మన మూత్రం ద్వారా అంటే మూత్రంలో 95% వాటర్ ఉంటుంది, ఒక 5% యూరియా ఉంటుంది.
Okay.
So ఈ ఫిల్టరేషన్ ప్రాసెస్ ఇదైతే ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో ఆటోమేటిక్గా మనకు ఒకదాని తర్వాత ఒక సమస్య వస్తూ ఉంటుంది. అవునా కదా sir?
Yes sir.
So దీన్ని అధిగమించాలి అని అంటే మనం ఏం చేయాలంటే కిడ్నీ కోసము ప్రాపర్గా రెగ్యులర్గా వాటర్ ఇంటేక్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మనము అంటే ఒక్కొక్క పర్సన్కి డిపెండెంట్ ప్రకారము మనం డైలీ కంపల్సరీ ఒక 4 to 5 litres of water తీసుకోవాలి సార్.
Yes. ఓకే.
దాంతో పాటు మీకు ఆల్రెడీ చెప్పాను నేను, anti oxidant foods. Anti oxidants అంటే
పుదీనా ఇట్లాంటివి మీరే చెప్పారు.
పుదీనా కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే.
దాంతో పాటు మనం ఏం చేయాలి అని అంటే క్లవ్, లవంగం అంటారు, ఐడియా ఉందా?
ఎస్.
సో లవంగంలో కూడా చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
ఓకే.
సో మనము ఈ సమస్య ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే డైలీ ఒక మనము టీ చేసే అది ఉంటది కదా సార్ Jar, దాంట్లో ఒక హాఫ్ వాటర్ తీసేసుకొని వేడి చేసేసి అందులో ఒక 4 నుంచి 5 లవంగాలు వేసేసి మరిగించేసి దాని తర్వాత వడబోసేసి ఆ నీళ్లను, వడబోసిన నీళ్లను డైలీ మార్నింగ్ ఈవినింగ్ లేదంటే డైలీ ఒకసారి కరెక్ట్గా తీసుకోవడం వల్ల, దాంతో పాటు దానిమ్మ పండ్లు, దాంతో పాటు పుదీనా నీళ్లు, ఇలా రెగ్యులర్గా తీసుకుంటే ఏమవుతుంది అని అంటే బాడీలో మన కిడ్నీ ఫంక్షన్ నార్మల్ అయిపోతుంది.
Yes. ఓకే. ఓకే. ఓకే.
కంపల్సరీ గుర్తుపెట్టుకొని దానిమ్మ పండు చాలా ఇంపార్టెంట్, పుదీనా నీళ్లు చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి మీకు సాధ్యమైతే వేపాకు దొరికితే మనం ఒక బౌల్ తీసుకోండి, హాఫ్ బౌల్ లేకపోతే ఒక 500 ml water తీసుకోండి, అందులో వేపాకు వేసేసి నానబెట్టేసండి రాత్రి.
ఓకే.
రాత్రిపూట నానబెట్టేసి తెల్లారి మీరు ఏం చేస్తారు, ఆ నీళ్లు ఏవైతే ఉంటాయో దానికి అన్ని ఔషధ గుణాలన్నీ ఆకుల ద్వారా సంక్రమించిన ఔషధ గుణాలన్నీ ఆ నీటికి చేరుతాయి. జస్ట్ ఆ నీళ్ళు తాగండి.
ఓకే.
ఒకరోజు వేపాకు నీళ్ళు తాగండి, ఒకరోజు లవంగం నీళ్ళు తాగండి, ఒకరోజు పుదీనా నీళ్ళు తాగండి, దాంతోపాటు ఒకరోజు దానిమ్మ పండు తినండి.
ఓకే.
ఇలా రకరకాల రోజు ఒక్కొక్క ప్రాపర్ చేస్తే మన కిడ్నీ ఫంక్షనింగ్ అనేది నార్మల్ అవుతుంది. సో కిడ్నీ ఫంక్షనింగ్ నార్మల్ అయితే కూడా కిడ్నీ నుంచి మన కిడ్నీ సమస్య వల్ల కలిగే నిద్రలేని సమస్యకు మనం చెక్ పెట్టవచ్చు.
ఓకే. సార్ ఇంకొకటి నాకు చిన్న డౌట్ ఇందులో ఏంటంటే కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు కొంచెం వాటర్ అంటే 4 to 5 litres తాగాలి అంటారు. సో డాక్టర్లు చెప్పిన చాలా మంది పాటిస్తారు ఈ విషయం. సో కొంతమంది ఏం చేస్తారంటే అత్యుత్సాహంతో కొంచెం నా కిడ్నీ ఫంక్షన్ ఇంకా బాగుండాలని చెప్పేసి 6, 7 లీటర్స్ 8 లీటర్స్ తాగే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి పూర్తిగా అంటే కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందా?
సార్ గుర్తుపెట్టుకోండి, సింపుల్ సార్, అతి వేగం ప్రమాదకరం అని రాస్తారు ఎక్కడైనా.
ఓకే.
ఎక్కడైనా అతి వేగం ప్రమాదకరం అని రాస్తారు, వేగం ప్రమాదకరం అని రాయరు.
Okay.
Anything in excess, hypertension BP ఎక్కువన్నా పరేషానే, hypotension BP తక్కువన్నా పరేషానే, షుగర్ హైపర్ గ్లైసిమియా ఎక్కువన్నా పరేషానే, హైపోగ్లైసిమియా తక్కువన్నా పరేషానే, థైరాయిడ్ హైపర్ థైరాయిడిజం ఎక్కువన్నా పరేషానే, హైపోథైరాయిడిజం తక్కువన్నా పరేషానే.
ఓకే.
అట్లానే రక్తం కూడా అతిగా ఎక్కువ ఉంటే కూడా పరేషానే, తక్కువ ఉంటే కూడా పరేషానే. సో ఎప్పుడైనా కానీ ఏది ఎక్కువ అతి చేయొద్దు.
ఓకే.
అర్థమైందా? మీరు రోజు గులాబ్ జామ్ తింటే గులాబ్ జామ్ విలువ తెలుస్తుందా సార్?
రోజు బిర్యానీ తింటే, ఇప్పుడు మనం 30 రోజులు కంటిన్యూస్ రోజు బిర్యానీ తింటాం. 31 రోజు ఫ్రెండ్ వచ్చి అరే పార్టీ ఇస్తాను అడరా బిర్యానీ తినిపిస్తాను నీకు అని అంటే వానికి ఎక్కుతుందా?
సార్ రోజు తింటా ఉన్నా, ఏం తింటా అని చెప్పేసి అంటాం.
అరే వానికి అసలు ఆ బిర్యానీ అంటే మనం రోజు తినేది కాబట్టి వానికి ఏం అనిపించదు.
ఎస్.
అంటే రోజు తింటే బిర్యానీ, అతిగా బిర్యానీ తింటే కూడా బిర్యానీ విలువ తెలియదు.
ఓకే.
అర్థమైందా? 30 రోజులు వైట్ రైస్ తిని 31 రోజు బిర్యానీ తిన్నాం అనుకోండి, అమ్మా బిర్యానీ అనిపిస్తుంది. సో ఏది అతి మంచిది కాదు. 8 లీటర్లు తాగుతా, 10 లీటర్లు తాగుతా, 20 లీటర్లు తాగుతా అంటే కాదు. మనకి శరీరానికి ఎంత అవసరమో అంత తాగాలి. మరీ అతిగా తక్కువ తాగితే కూడా మంచిది కాదు. దాని ఉద్దేశం అది. దాన్ని అదే చెప్పేసి ఇంకా మీరు నేను 10 రోజులు నీమ్ జ్యూసే తాగుతా, 10 రోజులు పుదీనా నీళ్ళు తాగుతా, 10 రోజులు నేను ఓన్లీ అన్ని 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 పక్కన పడేసి నేను కంపల్సరీ రోజు 10 దానిమ్మ పండ్లు తింటా అంటే అది కాదు కదా. మన శరీరంలో చాలా అవసరం. సో ఏదైనా పద్ధతిలో తీసుకుంటే చాలా మంచిది సార్.
అదే ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఒక కేసు కూడా మనం చూసాం కదా సార్, తనకి అంటే కిడ్నీ ఫంక్షన్ కూడా పూర్తిగా దెబ్బతిందని కూడా మనం విన్నాం.
అవునవును.
సార్ ఈరోజు మోకాళ్ళ నొప్పులు అంటే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు, ఆ మోకాళ్ళ నొప్పుల వల్ల ఇన్సోమియా ప్రాబ్లంతో ఇబ్బంది పడే వాళ్ళకి సో చక్కటి గుజ్జు ఎలా పెంచుకోవాలి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. అండ్ హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.